COT 1.
ఇది 1.3 TMC sir. బ్యాక్వార్డ్తోనే 1.3 TMC. ఎందుకంటే ఇది 1.3 రెండు పంటలకి ఇవ్వలేము మనం. 35,000 మనకి 10,000 ఎకర్కి ఒక టీఎంసీ. మనం రెండు పంటలు
1.3 TMC. ఇప్పుడు మీరు ఎన్హాన్స్ చేస్తే దీంట్లో సరే ఎవ్రీడే లిఫ్టింగ్ కొంత ఉన్నా
అంటే మనకి ర్యాలంపాడు జస్ట్ 3 కిలోమీటర్స్ తీసుకుంటాం. దానికి 7 ల్యాక్స్ నాలుగు పంపులు ఆ ర్యాలంపాడుకి. దాని అడిషనల్ ఇది ఒకటి ఆ రిజర్వాయర్కి ర్యాలంపాడుకి వెళ్ళి గ్రావిటీ మొత్తం టోటల్ తాటికుంట రిజర్వాయర్, ముచ్చోన్పల్లె, చెరువుపల్లె అన్ని రిజర్వాయర్ గ్రావిటీ మీద. గ్రావిటీ మీద మనకి అలాట్మెంట్ 22 టీఎంసీ ఉంది. మనం ఇప్పుడు 16 టీఎంసీలు వాడుతున్నాం, 14, 16 వాడుతున్నాం. మనకి ఇంకా ఒక అలికేషన్ మిగులు 8 టీఎంసీ ఎంత పాసిబుల్ వితౌట్ ల్యాండ్. మనకి ఎట్లా 150 కోట్లు మళ్ళీ ఇప్పుడు రిపేర్ కాబట్టి 150 కోట్లు, ఒక 100 కోట్లు అయితే ఇంకా 3 టీఎంసీ.
సోర్స్ జూరాల, దాని కెపాసిటీ, లైవ్ కెపాసిటీ 6 TMC. అంటే ఖరీఫ్ పంటకు కూడా జూరాల ఆయకట్టుకు, నెట్టెంపాడుకు, భీమావరం కూడా ఇబ్బందులు వస్తూ ఉన్నాయి ఖరీఫ్కే. అది లక్ష ఆప్షన్ లేదు. తక్కువ కాస్ట్ తోటి, ఇప్పుడు మీరు చెప్పేది కూడా ఏంటంటే, తక్కువ కాస్ట్ తోటి కేవలం 2,000 కోట్ల రూపాయలతోటి కనీసం అంటే 15 టీఎంసీ కిందనే వస్తుంది. దీనివల్ల ఏమైతుందంటే మనకు స్టోరేజ్ పెట్టుకుంటే మనకు ప్రతిసారి డ్రింకింగ్ వాటర్
2.85 కిలోమీటర్స్ ఇక్కడ పంప్ హౌస్ వస్తుంది సార్. ప్రెషర్ మెయిన్ 3.2 డెలివరీ సిస్టమ్. ఇప్పుడు మనం నిలబడిన
రావడం జరిగింది. సార్కి ప్రత్యేకంగా వారికి, అదేవిధంగా గౌరవనీయులైన భాస్కర్ గారికి, సవితమ్మ గారికి, అదేవిధంగా తిమ్మప్ప గారికి, గౌరవ ఈఎన్సీ గారికి, గద్వాల ప్రాంతం అంటే ఈ వెనుకబడిన గట్టు మండలంలో మన గట్టు మనము యాక్చువల్గా 32,000 ఎకరాలకు మాత్రమే ఇక్కడ భూమి ఉంది. దీన్ని ఎన్హాన్స్మెంట్ చేయండి అని కూడా గౌరవ మంత్రి గారిని రిక్వెస్ట్ చేస్తున్నా. ఎందుకంటే రెండు ఉపయోగాలు ఉన్నాయి. కర్ణాటక మనకి దగ్గర అవుతుంది స్టేటు. మనం ఒక 15 టీఎంసీలో పెంచుకోగలిగితే గ్రావిటీ మీద కూడా కర్ణాటకకి మనం 1,00,000 ఎకరాలకి నీళ్ళు ఇచ్చొచ్చింది. 5 మీటర్లు పెంచుకోవడానికి అవకాశం ఉంది వాళ్ళకి. 5 మీటర్లు పెంచుకుంటే ఆల్మట్టి మన ప్రాంతం కృష్ణానది పరివాహక ప్రాంతం మొత్తం కూడా మన కరువు కాటకాలకు నిలయమవుతుంది. మనం ఫ్రెండ్లీగా ఉంటే కర్ణాటక రాష్ట్రంతోన మన రెండు రాష్ట్రాలు కలిసి అక్కడ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, ఇక్కడ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. రెండు రాష్ట్రాల మధ్య సయోధ్య కుదిరితే ఖచ్చితంగా మనం డౌన్ స్ట్రీమ్ లో ఉన్నాం. మన కృష్ణానది పరివాహక అన్నీ తెలిసిన నాయకుడు. మన ప్రాంతం ఎంతో మొట్టమొదటిసారిగా దక్షిణ అంటే సౌత్ తెలంగాణకి వెళ్ళి మొట్టమొదటిసారిగా ఇరిగేషన్ మంత్రి అయినారు. మళ్ళా మన ప్రాంతం గతంలో ఏ నాయకుడు వచ్చినా ఇక్కడ వారి పెయిన్ తెలవలేదు. ఇన్నిసార్లు నేను ర్యాలంపాడిని చాలా సందర్భాలు లాస్ట్ 2 ఇయర్స్కే నేను రిక్వెస్ట్ చేస్తున్నా, 4 టీఎంసీకే 2 టీఎంసీకే నీళ్లు నిలబెట్టుకోగలుగుతున్నాం. దానివల్ల రైతులకు పెద్ద ఎత్తున రెండో పంటకి నష్టం జరుగుతుంది. నేను ఎన్నోసార్లు మొరపెట్టుకున్నా, కానీ ఇప్పుడు వరకు కార్యరూపం దాల్చలేదు. ఇప్పుడన్నా గౌరవ మంత్రివర్యులు వచ్చినారు, మళ్ళీ ఖచ్చితంగా ఆ 4 టీఎంసీని 6 టీఎంసీ ఏదైనా చేసుకోవాలంటే యాజ్ ఏ టెక్నికల్గా, అంటే ఏ విధంగా నేను టెక్నికల్ పర్సన్ కాదు, ఎందుకంటే ఈ ప్రాంత నైసర్గిక పరిస్థితి గురించి తెలుసా, ఎందుకంటే ఈ ప్రాంతం రాబో కాలంలో ఎటువంటి అంటే రైతులకు ఎటువంటి నష్టం జరగకుండా పూర్తి స్థాయిలో నింపుకోగలిగితే, మనం అన్ని కూడా ఎన్హాన్స్మెంట్, రిజర్వాయర్ ఎన్హాన్స్మెంట్ చేయగలిగితే ఖచ్చితంగా మన గద్వాల భవిష్యత్ రైతులు క్షేమంగా ఉంటారు. దయచేసి గుడ్డందోటి స్టేజ్ 1 కానీ, స్టేజ్ 2 ర్యాలంపాడు కానీ, గట్టు ఎత్తిపోతల పథకం కానీ మనకు అవకాశం ఉంది. ఈ అవకాశాన్ని మనకి బ్రిజేష్ ట్రిబ్యునల్ ప్రకారం కూడా ఒక 8 గౌరవ ఎంపీ గారికి అందరికీ నా పర్సనల్ రిక్వెస్ట్ చేస్తున్నా, గద్వాల ప్రాంతాన్ని రక్షించే బాధ్యత కాంగ్రెస్ పార్టీకి ఉంది. గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు మా జిల్లా వాసి, ఖచ్చితంగా ఈ విధంగా ఆలోచించాలని మొన్న అడిగినప్పుడు మళ్ళీ మా మంత్రి గారు రిక్వెస్ట్ చేయమన్నారు. మళ్ళీ మంత్రి గారు నుండి దయచేసి ఈ విధంగా ఆలోచించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
ముఖ్య అతిథిగా వచ్చినటువంటి జూపల్లి కృష్ణారావు గారు మంత్రి మానిటర్ చేయడానికి ప్రతి ప్రాజెక్టుకి రావాలనే కార్యక్రమంతో ఇవాళ వచ్చినందుకు కాంగ్రెస్ పార్టీ తరఫున స్థానిక ఎమ్మెల్యే, ఇతర కాంగ్రెస్ పార్టీ నాయకుల తరఫున వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇంతకుముందు ఎప్పుడు ఇరిగేషన్ మినిస్టర్స్ ఈ రకంగా high level team, finance secretary, irrigation secretary, అదే రకంగా ఎమ్మెల్యేలు, ఎంపీలను తీసుకొని ఇక్కడికి వచ్చారు కాబట్టి వీటిని పూర్తి చేయాలనేటటువంటి ఆలోచన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి నిండుగా ఉందని చెప్తున్నాను. ఎందుకంటే మొన్న మహబూబ్ నగర్ లో జరిగినటువంటి రివ్యూ మీటింగ్ లో ముఖ్యమంత్రి గారు మన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మాట్లాడి ప్రతి ప్రాజెక్టుకి కొంత ఫైనాన్షియల్ రిలీజ్ చేశారు. దానికి కూడా కృతజ్ఞతలు. ఇప్పుడు కొన్ని చెప్పారు, వాటి మీద కూడా మళ్ళీ ఆలోచన చేసి దాన్ని కంప్లీట్ చేసినట్టయితే ఇక్కడ కింద ఉన్నటువంటి రెండో పంటకు కూడా నీళ్లు దొరికేటటువంటి అవకాశం ఉంది. అదే కాకుండా వారు వివరాలు అడిగి చెప్పారు. దాని ప్రకారం రిపోర్ట్ తయారు చేసి ఈఎన్సీ గారితో, ఇక్కడ ఉన్న సిఈ గారితో మాట్లాడి ఆ రిపోర్ట్ పంపించాలని కృష్ణమోహన్ గారికి చెప్తూ, అదే రకంగా ఆర్టీఎస్ అనేది చాలా కాలంగా పెండింగ్ ఉన్నటువంటిది. చివరిలో ఉన్నటువంటి పొలాలకి ముఖ్యంగా అలంపూర్లో నీళ్లు దొరకటం లేదని రైతులు చాలా ఆందోళన చేస్తున్నారు. కాబట్టి దానికి ఇక్కడ